ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలు. 75వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 75. అష్షూరు సైన్యాలు యెరూషలేము చుట్టూ మోహరించి ఉండడాన్ని యూదులు చూసి హడలిపోయారు. అష్షూరు సైన్యం అప్పటికే మధ్య ప్రాచ్య దేశాలన్నిటినీ జయించి పట్టణాలను కొల్లగొట్టి తగలబెట్టింది. వాళ్ళు అడుగు పెట్టకముందు ఎంతో అందంగా ఉన్న పట్టణాలన్నీ వాళ్ళు వచ్చి వెళ్ళాక మట్టి దెబ్బలుగా కాల్చబడి శిథిలమై రూపురేఖలు లేకుండా అయిపోతూ ఉండేవి. తమ ఇష్టం వచ్చినట్లుగా జనాన్ని నాశనం చేసి మరణిస్తున్న వారి కేకలకు నవ్వుకుంటూ శవాలను కుప్పగా పడవేసి పారిపోతున్న వారిని మంటల్లోకి విసిరేసి బీభత్సాన్ని సృష్టించిన అష్షూరీయులు ఇప్పుడు యెరూషలేమును చుట్టుముట్టారు. వాళ్ళను జయించడం ఎవరి వల్ల కావడం లేదు. వాళ్ళ అధికార ప్రచారకర్త అయినటువంటి రబ్షాకే యెరూషలేము ప్రజలను నైతికంగా దెబ్బతీయాలని మాటలతో యుద్ధం మొదలుపెట్టాడు. అతడు రాజైన హిజ్కియాకు ఉత్తరం కూడా రాసి పంపించాడు. హిజ్కియా ఉత్తరాన్ని దేవుని సన్నిధిలో చదివి వినిపించాడు. చీకటి పడింది. రేపేమి జరగబోతుందో అనే భయంతో యూదులు నిద్రకు ఉపక్రమించారు. నాశనము, అత్యాచారము, హింసించడం, చిత్రవధ చేయడం, అవమానించడం, చెరలోకి తీసుకువెళ్ళడం, ఇవే అష్షూరీయులు అనుసరించేటువంటి పద్ధతులు అన్నమాట. రాజును, రాజాస్థానంలో ఉన్న ఉన్నతోద్యోగులను, సైన్యాధికారులను చిత్రహింసలు పెట్టి చంపుతారన్నమాట వాళ్ళు. తెల్లవారింది. యూదులు ప్రాకారాలను ఎక్కి చూస్తూ ఉన్నారు. గుడారాలు అలాగే ఉన్నాయి. అష్షూరు వారి జెండాలు రెపరెపలాడుతున్నాయి.
ఇదేంటి, రాబందులు గుంపులు గుంపులుగా వాళ్ళ శిబిరాల చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. శిబిరమంతా కూడా, శిబిరాలన్నీ కూడా భరించలేని నిశ్శబ్దం అలుముకొని ఉంది. అది మరణ నిశ్శబ్దం. కాసేపటికి నిజమేంటో వాళ్ళకి అర్థమైంది. అష్షూరీయులు చచ్చిపోయారు. రబ్షాకే పంపిన ఉత్తరాన్ని దేవుడు చదివాడు. తిరుగు టపాలో జవాబు పంపించాడు. యెరూషలేము కాపాడబడింది. భయం తొలగిపోయింది. ఆ సంతోషంలోనే ఈ కీర్తన రాయబడింది. 76వ కీర్తన కూడా అవధులు లేని ఆనందం, అంతులేని సంబరాల మధ్య ఈ సమయంలోనే రాయబడింది 76వ కీర్తన కూడా. 74వ కీర్తనలో కీర్తనకారుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని ప్రశ్నించాడు. ఆ సందర్భం వేరే కావచ్చు, కానీ అష్షూరీయులను చూసిన యూదులు ఇదే ప్రశ్న వేసి ఉండొచ్చు. అయితే 75వ కీర్తనలో దానికి జవాబు ఉంది. ఇది ఆసాపు రాసినటువంటి కీర్తన. ఆసాపు రాసినటువంటి కీర్తన. ఇది సాధారణమైన కీర్తన. 5 భాగాలుగా ఈ కీర్తనను మనం విభజిస్తే ప్రతి భాగము కూడా దేవుని సార్వభౌమత్వాన్ని హెచ్చిస్తూ ఉంటుంది అన్నమాట. ఒకటో వచనం చదివితే దేవుడు తన వ్యక్తిత్వంలో సార్వభౌముడు. గాయకుని స్వరంలో సంతోషం పొంగి పొరలుతా ఉంది. గట్లను ఒరుసుకుంటూ యొర్దాను ప్రవహించిన రీతిగా ఇక్కడ ఈ గాయకుని స్వరంలో ఆనందం పొంగుతూ ఉంది. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు అంటున్నాడు. పాత నిబంధన అంతటిలో దేవుడు నూతనంగా, నూతన విధానంలో ఇశ్రాయేలీలకు తనను తాను బయలుపరుచుకుంటూనే ఉన్నాడు. యెహోవా ఎలోహిం, సర్వశక్తిమంతుడు, ప్రభువు, యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా షాలోం, యెహోవా షమ్మా, యెహోవా సిద్కేను, యెహోవా రఫా, యెహోవా మకదాస్, ఇలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఆయన తన శక్తిని రుజువు చేసుకుంటూ వచ్చాడు. ఇక్కడ కీర్తనకారుడు దేవుడు తమకు సమీపముగా ఉన్నాడని గ్రహించాడు. ఈ కీర్తనలో భక్తుడు దేవుణ్ణి యెహోవా ఎలోహిం అనే మాటతో సంబోధిస్తున్నాడు. ఎలోహిం అనే మాటకు సృష్టికర్త, సర్వశక్తి గలవాడు, సార్వభౌముడు అనే అర్థాలు ఉన్నాయి. చచ్చిన అషూరీయులను చూడగానే కీర్తనకారుడు ఎలోహిం అన్నాడు. ఇంకా 2-3 వచనాల్లో మనం చూస్తే కీర్తనకారునికి దేవుడు రెండు సత్యాలను గుర్తు చేస్తున్నాడు. ఆయన నీతితో తీర్పు తీరుస్తాడు మొదటిది. రెండవది, ఆయన న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. శత్రువులను దేవుడు గుడ్డిగా నాశనం చేయడు. ఆయన తనదైన శైలిలో లెక్కలు వేసి న్యాయం తీరుస్తాడు. అందుకే నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అంటాడు. అంటే దేవుడు కాలమానం ప్రకారమే అష్షూరీయులు వస్తున్నారు అని సన్హెరీబు ఊహించలేకపోయాడు. నీనెవె పట్టణంలో తన సైన్యాధికారులందరినీ సమావేశపరిచి తన యుద్ధ ప్రణాళికను వారికి వివరించాడు. తాము ఏ ఏ రాజ్యాలను జయించాలో చూపించాడు. మనం అక్కడికి వెళ్ళాలి, దాన్ని జయించాలి అంటూ ఒక్కొక్క పట్టణాన్ని వాళ్ళకు చూపించాడు. మనం లాకీషును పట్టుకోవాలి, యెరూషలేమును కూడా జయించాలి అని తన సైన్యాన్ని చావు దగ్గరకు నడిపించాడు. సైన్యం యెరూషలేము చుట్టూ మోహరించింది. వాళ్లకు తెలియని విషయం ఏంటంటే దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయన వారికి ఒక సమయాన్ని నిర్ణయించాడు. సార్వభౌముడు ఉగ్రుడు అయినటువంటి దేవుని పట్టణానికి వారు సరిగ్గా సమయానికి వచ్చారు. 74వ కీర్తనలో భక్తుడు వేసిన ప్రశ్న ఎంతకాలం అనే ప్రశ్నకు సరి అయిన సమయం వచ్చే వరకు అని 75వ కీర్తనలో దేవుడు జవాబు ఇచ్చాడు. దేవుని కాలమానం మార్పు లేనిది. ఈ విశ్వంలో దేవుడు అనుసరించే విధానం కూడా మార్పు లేనిది. శాస్త్రజ్ఞులు ఈ దినాల్లో గడియారాన్ని వాడుతున్నారు. ఇప్పటి వరకు ఖగోళ శాస్త్రజ్ఞులు సూర్యుని చుట్టూ భూమి తిరుగుట, తన చుట్టూ తాను భూమి తిరుగుట, వీటిని బట్టి రోజులు, నెలలు, సంవత్సరాలు లెక్క కడుతున్నారు. ఇప్పుడు అణువులోని రేణువుల కదలికను బట్టి సమయాన్ని గణిస్తున్నారు. దాని ప్రకారంగా 6000 సంవత్సరాలకు ఒక్క సెకను మాత్రమే తేడా వస్తుంది. అంటే అంత ఖచ్చితంగా కాలాన్ని లెక్క వేయడం ఎవరికీ సాధ్యం కాదు. సారీ అండి. రష్యా వాళ్ళు ప్రపంచాన్ని జయించాలని, ఇశ్రాయేలును జయించాలని బయలుదేరితే ఇప్పుడు అష్షూరీయులకు పట్టిన గతే రాబోయే కాలంలో రష్యా వాళ్ళకు కూడా పట్టబోతుంది. తాను యుక్త కాలంలోనే అన్నీ చేస్తానని, ఆలస్యం చేయనని దేవుడు కీర్తనకారుడికి గుర్తు చేస్తున్నాడు. దేవుడు ఉద్రేకంతో ఏ పని చేయడు. ఆయన చేసే పని ఖచ్చితంగా, నిర్ణయాత్మకంగా, బహిరంగంగా చేస్తాడు. రెండవది, ఆయన న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. అందుకే భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అంటారు. స్తంభాలు ఒక కట్టడానికి తప్పనిసరిగా కావాలి. భవన నిర్మాణం దాని స్తంభాల మీదే ఆధారపడి ఉంటుంది. స్తంభములు అనే మాట సూత్రములు అనే మాటకు బదులుగా వాడతారు. సాంఘికంగా కూడా స్తంభములు అనే మాట వాడతారు. దేవుడు కొన్ని నైతిక విలువలను ఏర్పాటు చేశాడు. అందువల్ల సాంఘిక వ్యవస్థ గతి తప్పుతున్నప్పటికీ దేవుని సూత్రాలు అది పూర్తిగా కూలిపోకుండా నిలబడతాయి. కొన్నిసార్లు లోకంలో జరుగుతున్న వాటిని మనం చూస్తూ ఉంటే దేవుని పరిపాలన లోకంలో లేదా అని కొన్నిసార్లు కలవరపడుతూ ఉంటాం. దుష్టులు అధికారంలోకి వచ్చి కొన్నిసార్లు కొనసాగుతూ ఉంటారు. ఒక దేశానికి కావలసినటువంటి తగిన ప్రభుత్వాన్ని దేవుడే అనుమతిస్తాడు. అందుకే అపొస్తలుడైన పౌలు లోకంలో ఉన్న అధికారములన్నీ కూడా దేవుని వలననే కలిగినవి అంటాడు. దేవుని న్యాయమైన తీర్పుకు ఫరో మంచి ఉదాహరణ. 400 సంవత్సరాలు ఐగుప్తీయులు హెబ్రీయులను బాధ పెట్టారు. చివరకు ఎన్నో శతాబ్దాలకు పూర్వం దేవుడు అబ్రహామునకు బయలుపరిచిన సమయం వచ్చింది. దేవుని గడియారం గంట కొట్టింది. గతంలో దేవుని సమయం కొరకు తొందరపడిన మోషేను దేవుడే పంపించడానికి దిగి వచ్చాడు.
అద్భుతాలనే ఆయుధాలను మోషేకిచ్చి హెబ్రీయులను విడిపించమని పంపించాడు. యెహోవా ఎవడో నాకు తెలియదు, నేను అతన్ని లెక్క చేయను అని కోపంతో ఊగిపోయాడు ఫరో. దేవుని ప్రజలకు మేలు జరగకపోగా కీడు జరిగింది. అయితే ఒకదాని వెంట ఒకటి జరిగిన సంఘటనల వలన ఐగుప్తు దేశం నాశనం చేయబడింది. వాళ్ల ఇళ్లలో మరణం తిరిగింది. బలమైన ఐగుప్తు సైన్యం ఎర్ర సముద్రంలో మునిగిపోయింది. శతాబ్దాల తరబడి ఇశ్రాయేలీయులు చేసిన బానిసత్వానికి ప్రతిఫలంగా వారు ఐగుప్తు నుండి వెళ్ళిపోయేటప్పుడు వెండి, బంగారము, విలువైనటువంటి రాళ్ళు, ఖరీదైన వస్త్రాలు పట్టుకుని వెళ్ళారు. దేవుని పరిపాలనే గెలిచింది. ఇలాగా చరిత్రలో అనేక సార్లు జరిగింది. కాబట్టి దేవుడు తన ఉద్దేశాల్లో సార్వభౌముడు, దేవుడు తన వ్యక్తిత్వంలో సార్వభౌముడు, దేవుడు తన శక్తిలో సార్వభౌముడు, దేవుడు తన ఉద్దేశాల్లో సార్వభౌముడు. తాను నీతిగా న్యాయంగా తీర్పు తీరుస్తాను అని దేవుడు ప్రకటించిన తర్వాత ఇక్కడ సెల అనే మాటను భక్తుడు కలిపాడు. అంటే కొంత విరామం తర్వాత కీర్తనకారుడు దేవుడు తన ఉద్దేశాలలో సార్వభౌముడు అని కీర్తనను మరలా పాడుతూ ఉన్నాడు. 4, 5 వచనాలు మనం చూస్తే, అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాట్లాడకుడని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తడం అంటే ఒక బలమైన జంతువు బలగర్వంతో తల ఎగరవేయడం అన్నమాట. ఆ సమయంలో కీర్తనకారుడికి రబ్షాకే గుర్తొచ్చుంటాడు. యెరూషలేము ప్రాకారాల ఎదుట నిలబడి ఇశ్రాయేలీయుల దేవుణ్ణి దూషించి హిజ్కియా యొక్క విదేశాంగ విధానాన్ని, మత సంస్కరణలను ఎగతాళి చేసి మాట్లాడడం గుర్తుకొచ్చుంటుంది. కాబట్టి మనుష్యుల గర్వాన్ని ఎలా అణచాలో మన దేవుడికి బాగా తెలుసు. 6, 7 వచనాల్లో మనం చూస్తే, తూర్పు నుండి అయినను పడమట నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును అంటున్నాడు. హెచ్చింపు తూర్పు నుండి, పడమర నుండి, దక్షిణ నుండి రాకపోతే ఉత్తరం నుండి తప్పక వస్తుంది. ఎందుకంటే ఉత్తర దిక్కున దేవుని సింహాసనం ఉంది. సాతాను తన్ను తాను హెచ్చించుకొని దేవునితో సమానంగా ఉండాలనుకున్న విషయాన్ని యెషయా భక్తుడు 14వ అధ్యాయంలో రాశాడు. 14:13లో మనం చూస్తే, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కున ఉన్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి గదా అంటున్నాడు. యెహెజ్కేలు అక్కడ 4 జీవుల దర్శనాన్ని చూస్తున్నాడు, కెరూబులను వర్ణిస్తున్నాడు. ఇవన్నీ కూడా భూమి మీద దేవుని ప్రభుత్వానికి సంబంధించినవి. ఇవన్నీ చూస్తూ ఉంటే లేవీయ కాండంలో దహన బలి గుర్తొస్తుంది. భక్తి కలిగిన ఒక హెబ్రీయుడు దేవుడు తనకు చేసిన మేలుల విషయమై కృతజ్ఞతతో ఆయనకు బలి అర్పించడానికి వచ్చినప్పుడు అతడు తెచ్చిన అర్పణ ఏదైనా ఉత్తర దిశలోనే దాన్ని వధించాలి. ఉత్తర దిశలోనే దాన్ని వధించాలి. లేవీకాండం మొదటి అధ్యాయం 11వ వచనంలో చూస్తాం. అంటే దేవుని సింహాసనం ఉత్తర దిశలో ఉంది. ఉత్తర దిశలోనున్న ఖాళీ స్థలం గూర్చి చాలా రకాలైన అభిప్రాయాలు ఉన్నాయి. 3 దిక్కుల్లోనూ నక్షత్రాలు ఉన్నాయి. ఉత్తర దిక్కు మాత్రమే ఖాళీగా ఉంది. అక్కడ నుండి దేవుని కార్యకలాపాలు జరుగుతాయి. రాజ్యాలు, దేశాలు అధికారంలోకి రావడం ఇక్కడ నుండే జరుగుతుంది. మన జీవితాల్లో హెచ్చింపు కూడా ఇక్కడే నిర్ణయించబడుతుంది. ఇంకా మనం చూస్తే నాలుగవదిగా శిక్షించుటలో మన దేవుడు సార్వభౌముడు. శిక్షించుటలో దేవుని ఉగ్రతా పాత్రను మనం ఇక్కడ చూస్తాం. 8వ వచనం చదివితే, యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసం పొంగుచున్నది, అది సంభారముతో నిండి ఉన్నది. భూమి మీద ఉన్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దాన్ని పీల్చి మృంగివేయాలి అంటాడు. ఆ పాత్ర లోతైనది. మన ఆలోచనలో ఇక్కడ గెత్సెమనే తోటలోనికి వెళుతున్నాయి. ప్రభు వేదనతో ప్రార్థన చేస్తా ఉంటే పేతురు, యాకోబు, యోహానులు నిద్రపోతున్నారు. ఆయన నోటు నుండి మూలుగులు ప్రతిధ్వనిస్తున్నాయి. ఆయన ఆ పాత్రను చూస్తున్నాడు. ఆ పాత్ర మానవ పాపానికి ప్రతిగా దేవుని ఉగ్రత. ఆ పాత్ర యొక్క లోతులో మన ప్రభు ఏమి చూశాడో మనం గ్రహించలేం. లోకంలో ఉన్నటువంటి మానవ పాపమంతా ఆ గిన్నెలో ఉంది. అది ఆయన త్రాగక తప్పదు. అందుకే దేవదూత కనబడి ఆయన బలపరచవలసి వచ్చింది. ఆ గిన్నెలోనిది త్రాగుట. మనం ఇక్కడ గెత్సెమనే నుండి గొల్గొతాకు వెళ్తున్నాం. కొయ్య సిలువకు ఆయనను మేకులతో కొడుతుంటే భరించలేని బాధ అనుభవించాడు. సిలువను గోతులకు దించుతుంటే ప్రతి కీలు కదిలిపోయింది.
ఆ తర్వాత గంటల తరబడి కండరాలు బిగుసుకుపోయాయి. ఎండ మండిపోతా ఉంది, దాహంతో గొంతు ఎండిపోయింది. చుట్టూ హేళన చేస్తున్న ప్రజలు, గేలి చేస్తున్న యాజకులు, ఇవన్నీ కూడా విపరీతమైన బాధలు. చీకటి కమ్మింది. ఆ చీకటిని చీల్చుకుంటూ వచ్చిన కేక ఏంటో తెలుసా? నా దేవా, నా దేవా, నీవు నన్నేల చేయి విడిచితివి అని. అంటే గిన్నె ఖాళీ అయింది. పరిశుద్ధ సేవకుడు బాధలనే గిన్నెను చివరి చుక్క వరకు త్రాగాడు. దేవుని కోపాన్ని, శాపాన్ని భరించాడు. ఇంకా పాత్రలోని మడ్డి ఆయన మన కోసం ఆ పాత్రలోనిది తాగాడు. మనకు సంతోషము, ఆశీర్వాదం అనే పాత్రలు ఇచ్చాడు. అయితే దాన్ని అంగీకరించని వారికి దేవుని ఉగ్రత పాత్రలోనిది తాగాలి. దాన్ని అంగీకరించిన వాడు. దేవుడు తన శిక్షల విషయంలో సార్వభౌముడు. ఎవరైతే క్రీస్తును అంగీకరించరో వాళ్ళు ఖచ్చితంగా మడ్డితో కూడా దాన్ని పీల్చాలి. ఐదవదిగా స్తుతిలో సార్వభౌముడైన 9, 10 వచనాలు మనం చూస్తే కీర్తనకారుడు తన స్వరం ఎత్తి ఆయన స్తుతిస్తున్నాడు. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవునిని నేను నిత్యము కీర్తించెదను. దేవుడు కృపగలవాడు. యాకోబును బేతేలులో దేవుడు దర్శించినప్పుడు అతనిలో ఏ గొప్పతనం లేదు. దేవుని ఉగ్రతకు మాత్రమే తగినవాడు. దేవుని కృపను గూర్చి మనం పాటలు పాడాలి. మరి ముఖ్యంగా మన కొరకు ఆయన తాగిన పాత్రను గుర్తు చేసుకుని మనం ఆయన స్తుతించాలి. ఇంకా మనం చూస్తే 10వ వచనంలో, భక్తిహీనుల కొమ్ములంటిని నేను విరగ్గొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. దేవుని న్యాయ విధులను బట్టి లోకమంతా ఆయన స్తుతించాలి. 24 పెద్దలు ఆయన ఎదుట తమ కిరీటాలు పడవేసి ఆయనను స్తుతించారు. పరలోకం సర్వజనులు ఆయన న్యాయ విధులను బట్టి ఆయన ఏం చేయాలి? స్తుతించాలి. కాబట్టి మనం కూడా దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని బట్టి, ఆయన మన జీవితంలో చేసిన కార్యాలను బట్టి మనం కూడా నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.